Friends, ఈరోజు మనం రీసెంట్గా netflix లో రిలీజ్ అయిన Black Dove అనే ఇంగ్లీష్ సిరీస్ గురించి రివ్యూ ఇవ్వబోతున్నాను. నేను ఎప్పుడూ ఆనెస్ట్ రివ్యూసే ఇస్తాను. మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Filmbuff nineteen fifty four. దానిలో ఆనెస్ట్ రివ్యూసే కాకుండా మ్యూజిక్ వీడియోస్ కూడా ఉంటాయి, తప్పకుండా చూడండి. సరే, ఇప్పుడు ఈ అసలు విషయానికి వస్తే ఈ Black Dove ఇది ఒక స్పై, మెయిన్గా ఒక స్పై సిరీసు. స్పై అంటే ఊరికనే యాక్షన్ లాగా ఉండకుండా, జేమ్స్ బాండ్ సినిమాల్లో ఉండకుండా దీనిలో ఎమోషనల్ డ్రామా కూడా చాలా ఉంటుంది. ఎమోషనల్ డ్రామా ఎందుకు ఉంటుందంటే కథలోనే ఆ విధంగా వాళ్ళు జాగ్రత్తగా చెప్పారు. డైరెక్షన్ చాలా బాగుంది, సినిమాటోగ్రఫీ బ్రహ్మాండంగా ఉంది, లొకేషన్స్ అన్నీ చక్కగా ఉన్నాయి. యాక్చువల్గా నా రేటింగ్ అయితే ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇచ్చాను. ఇంకా కథ వస్తే చిన్నగా చెప్తాను. కథలో హీరోయిన్ పేరు హెలెన్, కైరా నైట్లీ అనే ఆవిడ వేసింది, చాలా బాగా వేసింది. ఆవిడ ఒక స్పై ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారు. స్పై ఆర్గనైజేషన్ అంటే వీళ్ళు గవర్నమెంట్ తరపున పనిచేయరు, వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు, బ్రోకర్స్, ఇన్ఫర్మేషన్ బ్రోకర్స్ అంటారు వీళ్ళని. అంటే వీళ్ళు ఒక గవర్నమెంట్ నుంచి హై లెవెల్లో ఉండేవాళ్ళు, ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇంకొక గవర్నమెంట్కి అమ్ముతారు, వాళ్ళు కొనుక్కుంటారు. అంటే సపోజ్ మన భారతదేశంలో ఇట్లాంటిది ఒకటి ఉండి భారతదేశం ఏదో న్యూక్లియర్ చేయబోతోంది అంటే ఆ ఇన్ఫర్మేషన్ పాకిస్తాన్ వాళ్ళకి అమ్మామనుకోండి, పాకిస్తాన్ వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఆ టైప్ అనమాట వీళ్ళు. అయితే ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు చాలా తెలివితేటలుగా వాళ్ళ ఎంప్లాయీస్ని, వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళని పెద్ద పెద్ద పొజిషన్లో పెట్టుకుంటారు, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుస్తుంది. కాబట్టి ఈవిడ లండన్లో డిఫెన్స్ సెక్రటరీ భార్య కింద వీళ్ళు ప్లాంట్ చేస్తారు. కాబట్టి స్పై సిరీస్ అయినా దీనిలో ఇమోషనల్, ఆవిడకి ఇద్దరు పిల్లలు, ఇమోషనల్ ఉంటుంది, చాలా వ్యవహారం ఉంటుంది. పైగా ఆవిడకి పాత లవర్ ఉంటాడు, ఈవిడ కష్టాల్లో ఉన్నప్పుడు అతను వస్తాడు, అతను కూడా చాలా బాగా చేశాడు. ఆ పేరు విషా అనేదో ఉంది, బెన్ విషా అనుకుంటా, బెన్ విషా అతని పేరు, బాగా చేశాడు. అయితే అతను వచ్చి రక్షిస్తాడు. వాళ్ళిద్దరు కలిసి ఈ యాక్షన్ సన్నివేశాలు, ఎమోషనల్ సన్నివేశాలు ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళకి మనలాగా ఒకళ్ళలాగా ఉండదు. వీళ్ళకి వీళ్ళకి వెనకాల ఎవరికి ఎవరికి వాళ్ళకి ఎమోషనల్ బ్యాగేజ్ ఉంటుంది. మన సినిమాల్లో అట్టా ఉండదు. సరే, ఏది ఏమైనా సినిమా మొత్తం ఇదే. వాళ్ళు కలిసి ఇంతలో ఈవిడ వేరే ఎఫ్ఐఆర్ పెట్టుకుంటుంది హీరోయిన్, భర్తతో భర్త ఉండంగా అతన్ని చంపేస్తారు. కాబట్టి ఎవరు చంపారు, ఏమిటి, దేనికి, ఇదంతా మొత్తం కథ. ఆరు సిరీస్ మీరు edge of the seat thrillers ఈ వరుస వరుసగా చూసేస్తారు, అంత బాగుంది. డైరెక్షన్ చాలా బాగుంది, నాకైతే బాగానే నచ్చింది. వరుసగా కూర్చొని చూశాను నేను, మీరు కూడా తప్పకుండా చూడండి. Thank you.